హలో అండి, welcome back to Joy Designers. మన దగ్గర అయితే బ్యూటిఫుల్ క్రాప్ టాప్ కలెక్షన్ అయితే ఉందన్నమాట. అది కూడా clearence sale ఉందండి. ఎవరికైనా కావాలంటే వెంటనే గ్రాబ్ చేసుకోండి ఈ ప్రైస్ రేంజ్లో. అండ్ ఈ స్టిచ్చింగ్కి మనము నెక్స్ట్ టైం అయితే ఇవ్వలేమన్నమాట. ఎందుకంటే ఇది హాఫ్ ఆఫ్ the price అయితే తగ్గించి నేను పెడుతున్నాను clearence sale. ఎందుకంటే క్రిస్మస్ ఉంది, మన తెలుగు పండుగలు కూడా చాలా ఉన్నాయి కదా. సో ఇప్పుడు అందరూ crop tops కానీ, లెహెంగాస్ కానీ, ఫ్రాక్స్ కానీ బాగా పర్చేస్ చేయాలనుకుంటారు పండగలకి. వాళ్ళ కోసం clearence sale అనమాట. క్రాప్ టాప్ది చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఆల్ టైప్స్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి. విత్ ప్రైస్ నేను మెన్షన్ చేసి చెప్తాను. ఎవరికైనా కావాలంటే కనుక వెంటనే బుక్ చేసుకోండి. మా వాట్సాప్ నెంబర్కి ఒకసారి మెసేజ్ చేసేసేయండి. అండ్ ఖచ్చితంగా మన వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు లైక్ చేయటం వల్ల నాకు చాలా అంటే చాలా హెల్ప్ అవుతుందన్నమాట. ఇంకొంతమందికి మన వీడియో అయితే షేర్ అవుతుందన్నమాట. సో మీకు మన కలెక్షన్ నచ్చినట్టయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ క్రాప్ టాప్ అయితే ఈ maroon red colour combination crop top అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. బ్లౌజ్ అంతా ఇట్లా మనకి <clears throat> embroidery work అయితే వచ్చిందనమాట. బుట్ట హ్యాండ్స్లో వచ్చింది. బ్యాక్ హుక్స్ అయితే ఉంటుందన్నమాట. బ్యాక్ బటన్ కూడా ఇచ్చాము. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి ఈ crop tops. పార్టీ వేర్కి అయితే the best అని అయితే చెప్పొచ్చు అనమాట. దీని ప్రైస్ వచ్చేసి కేవలం 2000 అండి. 2000 ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ మాత్రమే అనమాట. స్కర్ట్ వచ్చేసి ఇట్లా కంప్లీట్గా నెట్ పైన వర్క్ ఉంటుందన్నమాట. లోపల can can linings కూడా అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. చూడండి, విత్ లోపల కాటన్ లైనింగ్ కూడా ఉందన్నమాట. Cotton lining, can can and crepe lining, అట్లా ఇన్ని ఇన్ని లేయర్స్ అయితే ఉన్నాయి. ఇది జస్ట్ 2000 రూపీస్కి మాత్రమే ఉందన్నమాట. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేసేయండి. ఇంకొక క్రాప్ టాప్ వచ్చేసి మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి బ్లౌజ్ మీద వర్క్ అండి. ఇక్కడ కట్ వర్క్ వచ్చేస్తుంది అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. బ్యాక్ వచ్చేసి ఇట్లా థ్రెడ్స్ అయితే ఉన్నాయన్నమాట. కంప్లీట్గా స్కర్ట్ లుక్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. కంప్లీట్గా క్రాప్ టాప్ లుక్. చిన్న ఫ్రిల్స్ అయితే ఇచ్చేసాము. మన స్కర్ట్ స్టిచ్చింగ్ చాలా బాగుంటుందండి. Front canvas, back elastic, side ఏమో హుక్స్ ఉంటుందన్నమాట. అడ్జస్టబుల్. ఇది ఎస్ నుంచి XXXL వరకు ఎవరికైనా సరిపోతుందండి. జస్ట్ 2000లోనే ఉందన్నమాట. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేసేయండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. మీకు మెరూన్ చూపించా కదా, సేమ్ మెరూన్ ప్యాటర్నే అండి. బ్లౌజ్ అండ్ స్కర్ట్ కూడా అది మెరూన్ రెడ్ అండ్ ఇది పింక్ కలర్ కాంబినేషన్లో మనకు వచ్చేసింది అనమాట. బ్యాక్ ఇలా థ్రెడ్స్ అయితే ఇచ్చేసాము. ఇట్లా చిన్న ఫ్రిల్స్లో అయితే స్కర్ట్ అయితే డిజైన్ చేసేసామండి. బ్యాక్ వచ్చేసి మనకి ఎలాస్టిక్ వస్తుంది, అడ్జస్టబుల్. సైడ్ వచ్చేసి హుక్స్ వచ్చి జిప్ వస్తుంది అనమాట. ప్రతి క్రాప్ టాప్ కూడా ఆల్మోస్ట్ ఇదే మోడల్ అయితే ఉంటుంది. చాలా కంఫర్ట్గా ఉంటాయన్నమాట. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేసేయండి.
నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి అందరి ఫేవరెట్ అనమాట, బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇట్లా బ్లౌజ్కి అయితే కంప్లీట్గా వర్క్ అయితే వచ్చేస్తుంది. బ్యాక్ క్రాప్ టాప్ వచ్చేస్తుంది, సారీ బ్యాక్ డ్రాప్ వచ్చి టాజిల్స్ వచ్చేస్తాయి అనమాట. బుట్ట హ్యాండ్స్ అయితే వచ్చేస్తుంది. ఇట్లా చిన్న ప్లీటింగ్తో అయితే స్కర్ట్ అయితే డిజైన్ చేశారు. ప్రతి మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి, ఒక బొటిక్లో ఓన్లీ క్రాప్ టాప్ స్టిచ్చింగ్ వచ్చేసి 1500 ఉంటుంది. అది కూడా మళ్ళీ can can వేస్తే 100 200 ఎక్స్ట్రా తీసుకుంటారనమాట. మేము కంప్లీట్గా designery net fabric lining and stitching మొత్తం కూడా 2000లోనే ఇస్తున్నాము. ఎవరు మిస్ చేసుకోకండి. అన్ని సింగిల్ పీసెస్ అయితే ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ పీసెస్ అండి. ఇది వేసుకుంటేనే లుక్ తెలుస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేసేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచిగా బ్లూ కలర్ ఆర్గాంజా అనమాట. బ్లూ కలర్ ఆర్గాంజాలో మనకి ఇట్లా డిజైన్ చేసాము, ఇట్లా సైడ్ ప్యాటర్న్లో డిజైన్ చేసామన్నమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇట్లా సైడ్ ఏమో మనకి ఈ థ్రెడ్ కట్టుకునేటట్టు అనమాట. వీ నెక్లో వచ్చేసింది. హ్యాండ్ వచ్చేసి ఇట్లా పఫ్ స్లీవ్స్ ఇచ్చాము. పఫ్లోనే ప్లీటింగ్ స్లీవ్స్ అనమాట. అది ఎల్బో వరకు వస్తుంది. డిజైన్ అయితే చాలా బాగుందండి. బ్యాక్ కూడా ఇట్లా వీ నెక్ వచ్చేసి హుక్స్ అయితే వచ్చేస్తున్నాయి అనమాట. ఇది మన బొటీక్లో డిజైన్ చేసిన క్రాప్ టాప్ అనమాట. లోపల కూడా కంప్లీట్గా కాటన్ లైనింగ్ అయితే ఉంటుందండి. అండ్ స్కర్ట్ మోడల్ వచ్చేసి అంబ్రిల్లా కట్లో వచ్చేస్తుంది. స్కర్ట్ మోడల్ వచ్చేసి అంబ్రిల్లా కట్లో వచ్చేస్తుంది. ఫ్లేర్ చూసారు కదా ఎంత ఫ్లేర్ ఉందో, మన టేబుల్ మొత్తం సరిపోయింది. సేమ్ అన్ని స్కర్ట్స్కి వచ్చినట్టే front canvas, back elastic, side ఏమో హుక్స్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఈ బ్యూటిఫుల్ క్రాప్ టాప్ వచ్చేసి జస్ట్ 2500 మాత్రమే అండి. చాలా ప్రీమియం క్వాలిటీ, స్టిచ్చింగ్ కూడా ప్యాటర్న్ చాలా న్యూ ప్యాటర్న్ అనమాట. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేసేయండి. నెక్స్ట్ క్రాప్ టాప్ వచ్చేసి జస్ట్ 1000 రూపీస్లోనే ఉన్నాయన్నమాట. ఇవన్నీ clearence sale అయితే ఉన్నాయండి. మనకి జస్ట్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. జస్ట్ 999లోనే వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా 2000 అండ్ అబోవ్ సేల్ చేసినవి. ఇప్పుడు జస్ట్ మీకు 50% ఆఫ్లో జస్ట్ 1000 రూపీస్గా వచ్చేస్తుంది అనమాట. రఫుల్ హ్యాండ్స్ అయితే ఇట్లా ఇచ్చేస్తున్నారు. డబల్ లేయర్ రఫుల్ హ్యాండ్స్ అయితే ఇచ్చేస్తున్నారు. బ్యాక్ డ్రాప్ వచ్చేసి ఇలా టాజిల్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. ఫ్రంట్ వచ్చేసి ఇదంతా కూడా మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. దానిపైన లిటిల్ మగ్గం టచ్ అయితే ఇచ్చేస్తామన్నమాట. ఫ్లేర్ కూడా చాలా బాగుంటుంది. కంప్లీట్గా ప్యూర్ జార్జెట్ మెటీరియల్ అనమాట. ఇది ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు క్లియరెన్స్లో 1000కి తీసుకున్న వాళ్ళు మంచి రివ్యూ అయితే చేశారు. మీరు కూడా మిస్ చేసుకోకండి. హల్దీస్కి వాటికి మనం ఎక్కువ పెట్టి వేస్ట్ చేసుకోకుండా ఇట్లాంటి బడ్జెట్ ఫ్రెండ్లీ ఆఫర్ ఉన్నప్పుడైతే పర్చేస్ చేసేసుకోండి. జస్ట్ 999 ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ మాత్రమే అనమాట. నెక్స్ట్ కూడా మనకి మెహందీకి సరిపోతుందండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇది కూడా సేమ్ ప్యాటర్న్ రఫుల్ హ్యాండ్స్లో వచ్చేస్తుంది. ఫ్రంట్ వచ్చేసి ఇట్లా కంప్యూటర్ వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట. కంప్లీట్గా అంబ్రిల్లా కట్లో స్కర్ట్ అయితే వచ్చేస్తుంది. మంచి ఫ్లేర్ అయితే ఉంటుందండి. ఫంక్షన్స్కి, చిన్న చిన్న హల్దీస్కి, మన మెహందీస్కి చాలా బెస్ట్ ఆప్షన్ అనమాట. జస్ట్ 999లో ఉంది. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేసేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి లైట్ పిస్తా కలర్ అండి. చాలా రేర్ కలర్ కాంబినేషన్. ఈ ఫ్యాబ్రిక్ ఈ కలర్లో దొరకటము చాలా రేర్గా ఉంటుంది అనమాట. అంటే కొంచెం పేస్టల్ షేడ్స్ అన్నవి కొంచెం రేర్గా దొరుకుతాయి. ఇది పిస్తాలో మనకి పేస్టల్ షేడ్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. ఫ్రంట్ వచ్చేసి ఇట్లా peacock blue and orange pink colour కాంబినేషన్లో ఎంబ్రాయిడరీ అయితే ఉందన్నమాట. బ్యాక్ టాజిల్స్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇట్లా బ్యూటిఫుల్ టాజిల్స్ అయితే చేసామన్నమాట. కంప్లీట్గా ఫ్లేర్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది కూడా జస్ట్ మనకి 999 ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ మాత్రమే అండి. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేసేయండి. నెక్స్ట్ అన్నీ వచ్చేసి పట్టు కలెక్షన్ అనమాట. పట్టు కలెక్షన్లో blue and pink colour combination అండి. ఇది పింక్ అంటే కొంచెం బ్రైట్ పింక్ అనమాట. ఇది blue and pink colour combination. ఇది మీకు దుప్పటా యాడ్ చేసుకుంటే బ్యూటిఫుల్ లెహెంగా అవుతుందండి. మంచి పట్టు లుక్కు. నేను ఒకసారి వేసుకొని కూడా మీకు చూపిస్తాను. మీకు ఇట్లా చూపించే కంటే వేసుకుంటే మీకు లుక్ ఎట్లా ఉంటుంది అన్నది క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఇది కూడా చాలా బ్యూటిఫుల్. క్లియరెన్స్ సేల్లో పెడుతున్నాం కానీ ఇంతకుముందు ఎప్పుడూ అసలు మన వీడియోలో చూపించలేదండి. బిఫోర్ అంటే ముందు ఒక వీడియో చేసాం, అది కూడా క్లియరెన్స్ సేలే, తక్కువ ప్రైస్కే పెట్టాము. బట్ బిఫోర్ ఇవి అసలు చూపినే చూపిలేదు. స్టాక్ అంతా చూసుకునేటప్పుడు క్రాప్ టాప్స్ ఏమున్నాయని ఇవి కూడా ఉన్నాయి. సో ఇవి కూడా క్లియరెన్స్ సేల్లో పెడుతున్నాం. ఇది కూడా జస్ట్ 2500 మాత్రమే అండి. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి. ఎస్ నుంచి XXXL వరకు ఎవరికైనా ఫిట్ అయిపోతుంది. మీకు జస్ట్ ఈ బ్లౌజ్ కస్టమైజేషన్ చేయించుకోవాలంటేనే జస్ట్ స్టిచ్చింగే 500 వరకు అవుతుందన్నమాట. బ్యూటిఫుల్ ప్లీటెడ్ క్రాప్ టాప్ అనమాట. స్కర్ట్ వచ్చేసి మంచి బాక్స్ ప్లీటింగ్ అట్లా ఉంటుంది. అన్నీ ఐరన్ ప్లీటింగ్ చేసే పంపిస్తామన్నమాట. జస్ట్ 2500 ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ మాత్రమే అండి. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి. నెక్స్ట్ ఆల్ ఫేవరెట్ కాంబినేషన్ అనమాట. మంచి బ్రైట్ పింక్తో రాయల్ బ్లూ కాంబినేషన్. ఇది కూడా చాలా బాగుంది. బ్రైట్ పింక్ దుప్పటా అన్నది పేరప్ చేస్తే మాత్రం అద్రిపోయిద్దండి. ఇది కూడా జస్ట్ 2500 మాత్రమే అండి. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేసేయండి. నెక్స్ట్ క్రాప్ టాప్ వచ్చేసి మనకి blue colour Pochampally crop top అనమాట. Pochampally print crop top. And మనకి వచ్చేసి బోర్డర్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఎలిఫెంట్ బోర్డర్ వచ్చేసింది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. బ్లౌజ్ ప్రతిదీ కూడా మనము విత్ కాటన్ లైనింగ్తో అయితే ఇచ్చేస్తామన్నమాట. ప్రతి బ్లౌజ్లో కూడా మనకి కాటన్ లైనింగ్ అయితే అవైలబుల్గా ఉంటుందండి. ఇవన్నీ కూడా మంచిగా కస్టమైజ్ చేసి మనం ప్యాటర్న్స్ చూపిద్దామని చేసినాం అనమాట. మనకేంటంటే బల్క్ క్వాంటిటీలో అయిపోయినాయి, సరే ఏ ప్రైస్కైనా సేల్ చేసేద్దాం అని చెప్పేసి పెడుతున్నాము. మాకు పడిన ప్రైస్ కంటే చాలా తక్కువ ప్రైస్కి పెడుతున్నామండి. సో ఖచ్చితంగా కూడా మీరు ఈ ఆఫర్ని గ్రాబ్ చేసుకోండి, ఇంకేం లేదు. ఇది వచ్చేసి జస్ట్ స్టిచ్చింగ్ ప్రైస్లోనే వచ్చేస్తుంది, 1500 రూపీస్ అనమాట. 1500 రూపీస్కి మీకు beautiful blue colour crop top వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేసేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్ కలర్ క్రాప్ టాప్ అనమాట. ఇది కూడా ప్యూర్ పట్టు క్లాత్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. లోపల విత్ కాటన్ లైనింగ్తో అయితే ఉంటుందన్నమాట. ఇట్లా నెక్ వచ్చేసి మంచి బ్యూటిఫుల్ నెక్ అయితే ఇచ్చేసాము. బ్యాక్ డ్రాప్ వచ్చేసి టాజిల్స్ అయితే వచ్చేస్తాయి అన్నమాట. బుట్ట హ్యాండ్స్ అండి, హ్యాండ్స్ చాలా బాగుంటాయి. యాక్చువల్లీ వీటన్నిటికీ కూడా విత్ దుప్పటాతో పేరప్ చేసి నేను పెడదాం అనుకున్నాను, మనకి అంత టైం అయితే లేదు. సో ఇలా సేల్ చేసేద్దామని ఇట్లా పెట్టేసాను. చాలా బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. కంప్లీట్గా కింద లెహెంగాకి అయితే 5 మీటర్స్ దాకా పట్టింది, 5 మీటర్స్ ప్లస్సే పట్టింది అనమాట. బ్లౌజ్ వచ్చేసి మనకి 1.5 మీటర్లో మంచిగా బుట్ట హ్యాండ్స్లో అయితే కస్టమైజ్ చేసామన్నమాట. ఇది వచ్చేసి మనకి జస్ట్ 2800 అండి. 2800 ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ మాత్రమే అనమాట. మంచి దుప్పటా పేరప్ చేసుకుంటే బ్యూటిఫుల్ లెహెంగా అయిపోతుంది. మీకు రాబోయే పండుగలకి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేసేయండి. 2800 ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ మాత్రమే అనమాట. అదే 2800లోనే ఇంకొక బ్యూటిఫుల్ క్రాప్ టాప్ వచ్చేసి maroon and green colour combination అండి. మంచి బనారసి క్లాత్ అనమాట. ఇది ప్యూర్ బనారసి క్లాత్తో చేసాము. స్మాల్ ప్లీటింగ్ అయితే పెట్టేసాం అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్లో వచ్చేసాము, బోట్ నెక్లో వచ్చేసాం అనమాట. బ్యాక్ వచ్చేసి ఇట్లా హుక్స్ అయితే ఉంటుందండి, డ్రాప్ నెక్ అయితే వచ్చేస్తుంది. ఎస్ నుంచి XXXL వరకు ఎవరికైనా ఫిట్ అయిపోతుంది అనమాట. ఇది కూడా జస్ట్ 2800 ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ మాత్రమే అనమాట. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేసేయండి. నెక్స్ట్ క్రాప్ టాప్ వచ్చేసి మనకి పోచంపల్లి ఇక్కత్ ప్యాటర్న్లో వచ్చేసింది అనమాట. ఇది కూడా మనకి బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇట్లా వచ్చేస్తుంది అనమాట. తెలుగులో నెక్లెస్ నెక్ అంటారు కదా, ఆ నెక్ అయితే వచ్చేస్తుంది. బ్యాక్ వచ్చేసి డ్రాప్ అండ్ టాజిల్స్ అయితే వచ్చేస్తున్నాయి అనమాట. బ్యూటిఫుల్ బుట్ట హ్యాండ్స్ అయితే వచ్చేస్తున్నాయి అనమాట. ఇది ఒక కస్టమర్ వచ్చేసి మన దగ్గర శారీ వాళ్ళ శారీ పంపించి కస్టమైజ్ చేయించుకున్నారు. అప్పుడు మన దగ్గర కూడా ఇట్లాంటి శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. ప్యాటర్న్ నాకు చాలా మంచిగా అనిపించింది అనమాట. బ్యూటిఫుల్ ట్రెడిషనల్ లుక్ అయితే ఉంది. సో అందుకని నేను ఇట్లా కస్టమైజేషన్ అయితే చేశాను అనమాట. వేసుకుంటే చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, మీరు ఎంతసేపు అయినా క్యారీ చేయగలరు. మంచి గ్రీన్ కలర్ దుపట్టా పైరప్ చేసుకుంటే మాత్రం అద్దరిపోతుందండి లెహెంగా. జస్ట్ ఇది కూడా 2800 ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ మాత్రమే అనమాట. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి. నెక్స్ట్ అన్నీ కూడా మనకి పార్టీ లుక్ అనమాట. బర్త్డేస్కి, ఫంక్షన్స్కి, మనకి చిన్న చిన్న రిసెప్షన్స్కి కూడా చాలా బాగా సెట్ అయిపోయే ఫ్యాబ్రిక్ అనమాట. ఇది వచ్చేసి మనకి బ్యూటిఫుల్ ఆర్గెంజా క్లాత్లో వచ్చేస్తుందండి. ప్యూర్ ఆర్గెంజా క్లాత్ అనమాట. చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీకు ఆర్గెంజా అంటే అందరూ ఏం ఫీల్ అవుతారంటే కొంచెం రఫ్గా ఉంటుంది, ఎత్తి పెట్టుకున్నట్టు ఉంటుంది అని ఫీల్ అవుతారు. ప్యూర్గా ఆర్గెంజాస్ అన్నీ ఎట్లా ఉంటాయంటే ఇదిగోండి ఇట్లా ఉంటాయి. చాలా సాఫ్ట్ లుక్ అయితే ఉంటుందన్నమాట. సాఫ్ట్ లుక్ అయితే ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. క్లాత్ అయితే అదుర్స్ అండి. సేమ్ క్లాత్లో నేను మంచి కుర్తీ అయితే డిజైన్ చేయించుకున్నాను గ్రీన్ కలర్ ఫ్యాబ్రిక్తో. అది కూడా ఒకసారి వీడియోలో పెట్టేసాను, చెక్ చేసేయండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఫ్యాబ్రిక్ మొత్తం అయిపోయింది. మళ్ళీ ఇంకొకటి నేను కస్టమైజ్ చేయాలన్నా కూడా కస్టమైజ్ చేసి ఇవ్వలేను అనమాట. ఇవి 4500వి నేను జస్ట్ 3500కి ఇవ్వబోతున్నాను. ఇవి మీటర్ వచ్చేసి నాకు 550 దాకా పడినాయి అండి. కింద 6 మీటర్స్ ప్లస్ ఫ్యాబ్రిక్ పడింది. బ్లౌజ్కి 1 మీటర్ పడింది. అండ్ లైనింగ్, స్టిచ్చింగ్ అంతా కూడా చాలా చాలా ఎక్స్పెన్సివ్ అయిందనమాట. నాకు 4500 వరకు అయింది. అది కూడా దీనికి చాలా వర్త్ అండి. ఎందుకంటే ఫ్యాబ్రిక్ అంత బాగుంది, వేసుకుంటే లుక్ కూడా అంతే బ్యూటిఫుల్గా ఉంటుంది. జస్ట్ 3500కి నేను సేల్ చేయబోతున్నాను అనమాట. అన్ని సింగిల్ పీసెస్ ఉన్నాయి. సేమ్ కస్టమైజ్ చేయాలన్నా కూడా నా దగ్గర ఫ్యాబ్రిక్ అవైలబుల్గా లేదండి. సో నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసండి. Just 3500 plus shipping charge మాత్రమే అనమాట. నెక్స్ట్ సేమ్ ఫ్యాబ్రిక్లోనే ప్యాటర్న్ డిఫరెంట్ ఉంది. ఇది వచ్చేసి మనకి ఇట్లా సైడ్లో వచ్చేసి ఇట్లా ఫ్రిల్ మోడల్ పెట్టేసామన్నమాట. ఇది ఆల్రెడీ నేను వేసుకొని కూడా చూపించాను. చాలా బ్యూటిఫుల్ ప్యాటర్న్, కలర్ అయితే చాలా బాగుందండి. సాఫ్ట్ ఆర్గాంజా కదా, మంచిగా కంఫర్టబుల్గా ఉంది. లోపల కూడా కాటన్ లైనింగ్ అయితే ఉందన్నమాట. ఇది కూడా మనకి జస్ట్ 3500 ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ మాత్రమే అనమాట. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేసేయండి. చాలా బాగుందండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అండి, సాఫ్ట్గా ఉంటుంది. And embroidery, all over embroidery ఉంది, స్టిచ్చింగ్ బ్యూటిఫుల్గా ఉంది. మీరు ఇలా ఓన్గా కస్టమైజేషన్ చేయించుకోవాలన్నా కూడా 4500 ప్లస్సే అవుతుంది. మీకు జస్ట్ 3500కి మాత్రమే ఇస్తున్నా అనమాట. ఈ క్రాప్ టాప్ వచ్చేసి ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్ అండి. ఇది డయ్యబుల్ది, సారీ దాన్ని ఏమంటారు, డబల్ షేడ్ ఉందన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ప్యూర్ చినాన్ క్రేప్ అనమాట. స్కర్ట్ అంతా చాలా అంటే చాలా ఫ్లేర్ ఉంది. ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ కూడా ఉందండి. ఇట్లా ఎంబ్రాయిడరీ బుట్టీస్ అయితే ఉంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసి మగ్గం వర్క్, కంప్లీట్ మగ్గం వర్క్ ఉంది. బ్యాక్ వచ్చేసి ఇట్లా గోల్డెన్ జిప్ కూడా ఉందండి. ఇంత బ్యూటిఫుల్ క్రాప్ టాప్ కూడా మీకు జస్ట్ వచ్చేసి 3800 అండి. ఇది నాకు ఓన్లీ శారీనే, ఇది శారీతోనే కస్టమైజ్ చేయించాను. ఓన్లీ శారీనే 4000 ప్లస్ పడింది అనమాట. ఇది మనము డ్రెస్ లాగా కస్టమైజ్ చేయించాము, క్రాప్ టాప్ లాగా. ఇంతకుముందు క్లయింట్స్ అడిగారని చెప్పేసి చాలా సేల్ అయినాయి. అందులో ఇది ఒకటి అవైలబుల్గా ఉందన్నమాట. బ్యూటిఫుల్ క్రాప్ టాప్ అండి, జస్ట్ 3800కి మాత్రమే అనమాట. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేసేయండి. 3800లోనే ఇంత బ్యూటిఫుల్ క్రాప్ టాప్ అయితే మీకు ఎక్కడా రాదండి. ఎందుకంటే మనం క్లియర్ చేసుకుంటున్నాం కాబట్టి అంత తక్కువకి పెట్టాల్సి వచ్చింది, లేదంటే అంత తక్కువకి ఎవరు సేల్ చేయరు అనమాట. ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ మెటీరియల్తో అండి. మీటర్ 200 రూపీస్ జార్జెట్తో కస్టమైజ్ చేశాను అనమాట నేను. ఇది వచ్చేసి మీకు జస్ట్ 2000 రూపీస్కే వచ్చేస్తుంది. ప్యాటర్న్ వచ్చేసి ఇట్లా సైడ్ టాజిల్ లాగా మనము టై చేసుకోవచ్చు. ఇట్లా వీనెక్ ప్యాటర్న్, ఇట్లా సైడ్ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది. కాటన్ లైనింగ్తో ఉంటుందన్నమాట. ఫ్లేర్ అయితే చూడండి, వీడియోలో మీకే కనిపిస్తుంది, ఫుల్ ఫ్లేర్తో అయితే ఉంటుందన్నమాట. జస్ట్ 2000 ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ మాత్రమే అండి. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేసేయండి. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ ఆర్గెంజా క్రాప్ టాప్ అండి. ఆర్గెంజా క్రాప్ టాప్కి డబల్ షేడెడ్ ఆర్గెంజా క్రాప్ టాప్కి మనం డబల్ షేడెడ్ మిర్రర్ వర్క్ అయితే కస్టమైజ్ చేసామన్నమాట విత్ ఎల్బో హ్యాండ్స్. చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. దీని ప్రైస్ కూడా జస్ట్ 2500 మాత్రమే అనమాట. చాలా ఫ్లేర్తో కస్టమైజ్ చేశాను. మీకు ఫోటోషూట్స్కి, బిఫోర్ మ్యారేజ్ ఫోటోషూట్స్కి కానీ, ప్రెగ్నెన్సీ ఫోటోషూట్స్కి కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. జస్ట్ 2500 మాత్రమే అనమాట. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేసేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఈ బ్యూటిఫుల్ కలంకారీ ప్యాటర్న్ అండి. ఇది వచ్చేసి కలంకారీ హ్యాండ్ పెయింటెడ్ కలంకారీ ఫ్యాబ్రిక్ అండి. ఆ ఫ్యాబ్రిక్ని తీసుకొని మనం స్కర్ట్ లాగా కస్టమైజ్ చేసాము. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లా కట్ వర్క్ బ్లౌజ్ అయితే ఉంటుందన్నమాట. మంచి సెమీ రా సిల్క్ ఫ్యాబ్రిక్ తీసుకొని లోపల కాటన్ లైనింగ్తో మనం ఇట్లా ఎల్బో హ్యాండ్స్ డిజైన్ చేసామన్నమాట. హ్యాండ్స్కి కూడా ఇట్లా కట్ వర్క్ అయితే ఉంటుందండి. ఇది కూడా జస్ట్ 3000 ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ మాత్రమే అనమాట. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి. ఈ crop tops అన్నిటికీ కూడా మీరు దుప్పటా పేరప్ చేస్తే బ్యూటిఫుల్ ప్యాటర్న్స్ అండి. ఇవన్నీ కూడా చాలా మంచి ప్యాటర్న్స్ అనమాట. ఎవరు మిస్ చేసుకోకండి ఇంత బ్యూటిఫుల్ ప్యాటర్న్స్ని. ఇది వచ్చేసి మీకు ఫంక్షన్స్కి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట, నైట్ ఫంక్షన్స్కి అట్లాగా. ఇది మనకి మీటర్ 380 రూపీస్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకొని మనం కస్టమైజ్ చేసాము. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ఫ్రంట్ ఇలా ప్యాటర్న్ చేపించామన్నమాట. కొంచెం ట్రాన్స్పరెంట్ ఉంటుంది. బ్యాక్ వచ్చేసి డ్రాప్ వచ్చేసి బటన్ వస్తుంది అనమాట. ఎల్బో స్లీవ్స్లో అయితే వచ్చేస్తుందండి. ఎల్బో స్లీవ్స్ అయితే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి కంప్లీట్గా మంచి బ్యూటిఫుల్ క్రాప్ టాప్ అనమాట. ఫ్లేర్ చూసారు కదా, చాలా మంచి ఫ్లేర్ అయితే ఉంటుంది. ఇది కూడా జస్ట్ 3500 ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ మాత్రమే అండి. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి. అండ్ ఎవరైనా బల్క్ పర్చేస్ చేసే వాళ్ళు ఉంటే కనుక ఒక్కసారి పింగ్ చేయండి. ఏ ప్రైస్కి వస్తాయి, మీకు ఎట్లా ట్రాన్స్పోర్ట్ అన్నీ కూడా నేను క్లియర్గా డీటెయిల్స్ అయితే ఇస్తానన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి పింక్ కలర్ క్రాప్ టాప్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇది కూడా. అసలు ఈ ప్యాటర్న్ అయితే కస్టమైజ్ చేయడానికి 2 డేస్ పట్టిందండి వర్కర్స్కి. అంత బ్యూటిఫుల్ ప్యాటర్న్. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్రిన్సెస్ కట్లో డిజైన్ చేసాము. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా ట్రాన్స్పరెంట్గా ఇచ్చామన్నమాట. బ్యాక్ డ్రాప్ ఇచ్చేసాము. But <coughs> designer butterfly net fabric అయితే తీసుకున్నాం అనమాట. అండ్ కింద బ్లౌజ్ కాకుండా స్కర్ట్ అయితే అసలు ఎన్ని లేయర్స్లో డిజైన్ చేసామో చూడండి. ఫ్లేర్ అయితే బ్యూటిఫుల్ ఫ్లేర్ అండి. చాలా ఫ్లేర్ ఉంటుంది, చాలా ఫ్లేర్ ఉంటుంది. మీకు ఫోటోషూట్స్కి చాలా బాగుంటుంది అనమాట. సో ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేసేయండి. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ 3999 మాత్రమే అనమాట. ఒరిజినల్ ప్రైస్ అయితే 5556 దాకా మనం సేల్ చేయొచ్చు. బట్ 3999కే సేల్ చేస్తున్నాము. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేసేయండి. Last but not least, the best crop top అండి ఇది. ప్యూర్ ఆర్గెంజా స్కర్ట్ అయితే వచ్చేస్తుంది అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ ఫ్యాబ్రిక్ మీటర్ వచ్చేసి నేను 1000 రూపీస్కి తీసుకున్నానండి. ఇది మీకు అంబానీ మ్యారేజ్లో వాళ్ళు వేసుకున్న క్రాప్ టాప్ ఫ్యాబ్రిక్ అనమాట. అట్లనే సేమ్ డిజైన్ చేశారు. ఇది నేను కుర్తీ ఒకటి డిజైన్ చేసి బ్లౌజ్కి ఒకటి పెట్టాను అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చాలా క్లాసీ లుక్ అయితే వచ్చేస్తుందండి. ఎల్బో స్లీవ్స్లో వచ్చేసింది కంప్లీట్గా. స్కర్ట్ లుక్ అయితే మంచి ప్యూర్ ఆర్గాంజా తీసుకొని కింద లేస్ అయితే అటాచ్ చేయించామండి. ఇది కూడా జస్ట్ 3000 ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ మాత్రమే అనమాట. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేసేయండి. మీరు కనుక మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అయిపోండి. Thank you.